హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మండే రోజైతే వచ్చామన్నమాట. మండే నైట్ అయితే ఖమ్మం నుండి వచ్చాము. చాలా అంటే అక్కడ ఖమ్మంలో వేడికి ఉబ్బకి ఉండలేకపోయాను. నిన్నైతే మొత్తం అసలు లేవలేదండి, ఒళ్ళంతా నొప్పులుగా బాగా నీరసంగా ఉంది. ఇవన్నీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఇడిచిన బట్టలు అలానే ఇక్కడ ఇడిచిన బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో వేసా. కొన్ని అయితే డ్రెస్సులు అయితే చేత్తోనే పిండేసుకుంటా అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ యోధా గాజులు బాక్స్ అక్కడే ఉందన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు కొన్ని మేకప్ సామాన్లు, గాజులు, అలానే నా చీరలు కూడా తెచ్చుకున్నాను. ఇది అక్కడే ఉండిపోయింది. ఇది కొత్త చీర బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఇంకా చీరలు కూడా తెచ్చేసుకున్నాను అనమాట, రెండు మూడు చీరలు. ఇవన్నీ ఇప్పుడు ఈ బట్టలన్నీ ఎక్కడెక్కడ నీట్గా సదిరి పెట్టుకోవాలండి. ఎంత ఓపుకున్నా లేకపోయినా సరే ఆడవాళ్ళకి మాత్రం ఇంట్లో పని అయితే తప్పదండి, పని చేస్తూనే ఉండాలి, చేయకుండా ఉంటే ఎలా. అందుకే ఇలాంటి టైంలో అమ్మగారిని అత్తగాని ఉంటే బాగుంటుంది, ఇంట్లో మనకి లేచినా లేకపోయినా హెల్ప్ చేస్తుంది అనిపిస్తుందండి. అసలు నిన్న అస్సలు చేతగా లేదు అసలు. ఇక మొండిగా అలానే లేచి పిల్లల్ని స్కూల్కి పంపించి, అననికి కూడా జ్వరము, అననైతే ఇంకా అననికి జ్వరం తగ్గింది కానీ నీరసం అయితే తగ్గలేదండి. యోధానే స్కూల్కి వెళ్తుంది. మార్నింగ్ లేచి ఓపిక యోధాకి టిఫిన్ చేసి బాక్స్ కట్టి యోధాని రెడీ చేసి పంపిస్తున్నా. నా బట్టలన్నీ అలానే ఉన్నాయి, తీసుకొచ్చిన బ్యాగులన్నీ అలానే ఉన్నాయని కొంచెం ఓపిక చేసుకొని, ఇది అనన్ గౌన్ అండి, మొన్న కొన్నాం అనానికి దీవెన బర్త్డే రోజు. అనానికి కూడా ఫ్రాక్స్ తీసుకున్నాము, అప్పుడప్పుడు వేసుకోవడానికి బాగుంటాయి అని జీన్స్ ఫ్రాక్స్. ఈ బట్టలన్నీ మడతలేసి ఎవరి వాళ్ళకి సెట్ చేయాలి. ఇలా ఉన్నా కూడా నిద్ర పట్టదండి, ఎంత ఓపుకున్నా లేకపోయినా ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే అన్నం తినాలనిపించదు. అమ్మో ఆ పని అక్కడే ఉంది, వెళ్ళి పని చేయాలన్న ఆలోచన అయితే వస్తుంది అనమాట. అన్నీ ఎక్కడ ఎక్కడ అన్నీ సదిరేసి ఫ్రెష్ అవ్వాలి. ఇక వేడి నీళ్ళతోనే స్నానం చేస్తున్నా, కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉందని. అలానే కొంచెం పర్వాలేదండి, జ్వరం అయితే తగ్గింది, నీరసంగా ఉంటుంది. కొబ్బరి బొండం తాపిస్తున్నా గంటకు ఒకసారి, కొంచెం నీరసం తగ్గిద్దని. ఫుల్ వేడిగా ఉందండి ఖమ్మంలో అసలు. ఇప్పుడు వర్షాలు అండి అసలు. ఇప్పుడు నా మా చిన్నప్పుడైతే ఆగస్ట్ అంటే అసలు ఫుల్ వర్షాలు ఉండేవి, స్కూల్ డ్రెస్సులు కూడా సరిగ్గా ఎండే కావన్నమాట, అంత వర్షాలు పడేవి. ఇప్పుడు అసలు వర్షాలే లేవండి. అసలు నిజంగా ఎలా ఉంటున్నారేమో. మనకి ఇక్కడ అలవాటైపోయి, హైదరాబాద్లో అలవాటైపోయి ఖమ్మంలో ఉండాలంటే అసలు ఉండలేకపోయామండి. ఈ బ్లౌజులు తీసుకొచ్చాను నేను, ఇవి యోధావి అప్పుడు కుట్టించినవి అనమాట. టూ ఇయర్స్ అవుతుంది ఈ బ్లౌజులు కుట్టించేసి. కొంచెం కుట్లు ఇప్పితే దేని మీద కన్నా ఒక దాని మీద యూజ్ అయిద్ది అని చెప్పేసి తీసుకుని వచ్చి ఇవైతే. ఈ డ్రెస్సులు కూడా అండి ఎండాకాలం అసలు ఖమ్మంలో ఉన్నప్పుడు వేసుకున్నానండి, ఎంత హాయిగా అనిపించాయి ఈ డ్రెస్సులు అయితే. అంటే ఇవి సైజుని బట్టి ఉన్నాయి రేటు. పాయింట్ చున్నీ టాప్ కలిపి సిక్స్ సిక్స్ ఎంత ఆరు వందల యాభై దగ్గర నుండి లెవెన్ హండ్రెడ్ వరకు, పదకొండు వందల వరకు పాయింట్ చున్నీ టాపు. యోధా వేసుకున్న డ్రెస్సులు కూడా అక్కడే తెచ్చాను. చాలా అంటే చాలా బాగున్నవి. ఐరన్ చేపియాలి, కాటనే కదా, నేను ఎక్కువ కాటన్ డ్రెస్సులు వేసుకుంటానండి. ఒకసారి ఐరన్ చేపిస్తే నీట్గా ఉంటుంది, లైట్గా గంజి పెట్టి ఐరన్ చేయించుకున్న బాగుంటాయి డ్రెస్సులు.
మా సొంత ఇంట్లో చేసుకున్నాం అనుకున్నా ఈసారి వరలక్ష్మి వ్రతం. వెళ్దాం అనుకున్నాం కానీ నాకు కూడా ఓపిక లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళేసి ఇల్లంతా క్లీన్ మొన్న చేసాము, అయినా మళ్ళీ ఒకసారి అక్కడ ఉంటే ఊక అదో ఇదో చేస్తున్నా అని చెప్పేసి ఇక నన్ను అక్కడ ఉండనీయలేదన్నమాట. తీసుకుని వచ్చారు. హాలిడేస్ ఉన్నాయి కదా, Friday Saturday Sunday Monday four days holidays ఉన్నవి. వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడ వేడి ఉబ్బకి ఉండలేవరు, పిల్లలు కూడా వేడికి ఉండలేవరు. ఇక్కడ వాతావరణం అలవాటు పడిపోయి అక్కడ ఉండాలంటే కష్టం అండి. చూడాలి ఇక వరలక్ష్మి వ్రతం ఇక్కడ చేసుకుంటామా మా సొంత ఇంట్లో చేసుకుంటామా అనేది ఇక రేపు ఈవినింగ్ వరకు చూడాలి. పోయినసారి అయితే అక్కడే చేసుకున్నాను. ఎక్కడ చేసుకున్నా మన మనసులో అమ్మవారు ఉంటే చాలు, సొంత ఇల్లైనా కిరాయి ఇల్లైనా భక్తితో చేసుకుంటే చాలు, అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. అసలు ఎంత వేడిగా ఉంది అసలు, అమ్మ ఉండలేకపోతుంది. సేమ్ ఎండాకాలం లాగే ఉందండి ఈసారి కూడా, ఫుల్ వేడి ఉబ్బ. ఇవన్నీ సదిరేసుకుంటాను కొన్ని కొన్ని కొన్ని. ఇంకా కూర్చున్న ఫ్యాన్ కింద చెమటలు వచ్చేస్తూనే ఉన్నాయి. ఫ్యాన్ వేసుకున్నాను, నాకైతే చ నార్మల్గా చెమటలు ఎక్కువ, ఇంకా బాగా చెమటలు ఎక్కువ. బట్టలన్నీ మడతేసి ఎక్కడెక్కడ నీట్గా కబోర్డ్లోనైతే సదిరి పెట్టాను అనమాట. ఇది మా బెడ్రూము. ఇంకా ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలన్నీ అక్కడ బ్యాగ్లో పక్కకి అయితే పెట్టేసాను అనమాట. నీట్గా సదిరేసుకున్న రూమ్ మొత్తము. ఇక ఈవినింగ్ అయిపోయింది. పిల్లలు అయితే వచ్చేసి ఫ్రెష్ అయ్యి అన్నం తిన్నారు. దోసకాయ టమాటా చేశాను. అన్నం కూడా కొంచెం దోసకాయ టమాటా వేసుకొని, యోధా కూడా దోసకాయ టమాటా వేసేసుకొని అన్నం అయితే తినేసింది. ఇప్పుడు మా వారాన్ని రూమ్ అంతా సదరటం అయిపోయింది అనమాట. వేడిగా ఉంది, నాకైతే చెమటలు కారుతున్నాయి. ఇప్పుడు మా వారని శ్రీను వస్తున్నారు. మా వారు పని మీద ఖమ్మం వెళ్ళారు. మా వారితో పాటు శ్రీను కూడా వస్తున్నారు అనమాట. పిల్లలైతే అన్నం తిన్నారు, ఇంకా నేనైతే ఏం తినలేదు. ఆల్రెడీ వాళ్ళ వరకు పిల్లల వరకు స్కూల్ నుండి రాగానే అన్నం వండేసి పెట్టేస్తే తిన్నారు. వాళ్ళు మా వారు వస్తున్నా అన్నారు. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇప్పుడు వీళ్ళకైతే మా వారికి శ్రీను కోసం అయితే కోడిగుడ్డు పులుసాను, అలానే రైస్ అయితే వండుతున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా చేసేలాగే కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నా అండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఒక రెండు తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. అలానే పచ్చిమిరపకాయలు నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. దీంట్లో కొంచెం కొత్తిమీర ఆగబడింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి చట్టి గిన్నె అయితే పెట్టుకొని ఒక మూడు పావులు ఆయిల్ అయితే వేసానండి. దాంట్లో ఒక అర స్పూను జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా మంచిగా మగ్గింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి.
ఒక్కరోజు ఒంట్లో బాగోలేకపోతే అండి ఎక్కడ పని అక్కడే ఉండిపోయిందండి. ఇంతసేపు బెడ్రూమ్లో బట్టలన్నీ జాడిచ్చే, అదే మార్నింగ్ కొన్ని వాషింగ్ మిషన్లో వేసా, కొన్ని చేతితో జాడించానండి. ఇక తీసుకొచ్చిన లగేజ్ మొత్తం బెడ్రూమ్లో ఉన్నాయి, మొత్తం సదిరేసా. ఇంకా తీగల నిండా బట్టలు ఉన్నాయండి, వస్తూనే ఉన్నాయి మడతేస్తుంటే. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. అయితే చిన్న కుక్కర్ అండి, ఇదైతే వచ్చేసి ప్రెస్టేజ్ కంపెనీది, పదిహేను వందలు అయింది. పావు కిలో రైస్ అయితే ఉడికిద్ది అనమాట. రెండు విజిల్స్కే రైస్ అయితే మంచిగా పొడి పొడి అవుతుంది. ఉదయం పూట పిల్లలకి వాళ్ళ వరకు ఒక గ్లాస్ వండి బాక్సులు అయితే కడుతున్నాం. మళ్ళీ మధ్యాహ్నం మేము తినేటప్పుడు వేడివేడిగా వండుకుంటున్నామండి. ఉదయాన్నే ఆరు ఆరు గంటలప్పుడు వండిన అన్నం మళ్ళీ మధ్యాహ్నం అన్నప్పుడు తినాలంటే కొంచెం గట్టిగా చల్లారిపోతుందని చెప్పేసి అప్పటికప్పుడు వండుతున్నా. మా సీనుకి వేడి వేడి అన్నం అంటే చాలా ఇష్టం అండి. బియ్యం అయితే కడిగి నానబెట్టేసా, వస్తున్నారంట, ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తా అన్నారు. ఇక వచ్చే ముందు వేడి వేడిగా వండి పెడదామని పక్కన పెట్టేసాను అనమాట. అసలు ఎంత వేడి వేడి టీ తాగుతారు, టిఫిన్ అయినా అన్నమైనా వేడి వేడిగా తింటారు అనమాట. మా సీనుకి టీ పోసి నేను ఇచ్చి మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చి టీ పోసుకునేసరికి టీ తాగడం అయిపోయిందండి. అంత ఫాస్ట్ తాగుతారు అనమాట టీ. ఇదైతే ఉల్లిగడ్డ ముక్కలు అయితే మగ్గుతున్నాయండి. ఒకసారి గంటతో కలబెట్టుకుందాము. చిటికెడు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. మూత పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గాయండి. ఇప్పుడైతే ఒక అర స్పూన్ అయితే పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు ఉంచాలండి. నేను పసుపు కొమ్ములు కొని ఎండబెట్టేసి పసుపు పట్టించుకుంటానండి. గాంధీ చౌక్లో అక్కడే పసుపు కొమ్ములు ఎండబెడతారు. కిలో వచ్చేసి నూట యాభై రూపాయలు. రెండు కిలోలు తీసుకొని పట్టించుకుంటే వన్ ఇయర్ వరకు వస్తుందండి నాకు పసుపు. చిటికెడు వేసుకున్న పచ్చగా బాగుంటుంది. ఖమ్మంలో పట్టించుకొని వస్తానండి వెళ్ళినప్పుడు. కారం కూడా అక్కడే మిరపకాయలు తీసుకొని పట్టించుకొని వస్తాను. ఒక రెండు స్పూన్లు కారం వేసానండి, మధ్యలో ఫోన్ ఆగిపోయింది. అలానే ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ చాలా తక్కువ తింటాను, సరిపోతే వేసుకోవచ్చు, ఉప్పు కష్టం ఉంటే తినలేను. చాలా అంటే చాలా తక్కువ తింటాను నేనైతే సాల్ట్. మా వారు కొంచెం సాల్ట్ ఎక్కువగా తింటారనమాట, కలుపుకుంటారు ఏ కూరలోనైనా. ఉప్పు కష్టమైతే తినలేవరు, ఉప్పు తక్కువైనా కొంచెం ఉప్పు కలుపుకొని తినొచ్చు కదండి. నాకు ఫస్ట్ నుండి కొంచెం ఉప్పు తక్కువ వేయటం అలవాటు కూరల్లో. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం అయితే పోసుకున్న తర్వాత చిటికెడు అంటే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలానే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేస్తున్నాను అనమాట.
పిల్లలకు కూడా సపరేట్గా ఉడకబెట్టి పెట్టాను, తిన్నారు. రోజా తిన్నది. అననికి జ్వరం తగ్గింది కానీ బాగా నీరసంగా ఉంది. తనకైతే ఒక వారం వరకు ఎగ్గు నాన్ వెజ్ ఏం పెట్టనండి. ఇప్పుడు అందరికీ జ్వరాలు వస్తున్నాయి, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు. జ్వరం తగ్గినా సరే నీరసం అనేది తగ్గట్లేదు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గట్లేదండి. చాలా జాగ్రత్తగా ఉండండి. వాటర్ను కూడా కాగబెట్టుకొని తాగండి, చన్నీళ్ళు అస్సలు తాగొద్దు. ఇప్పుడైతే మూత పెట్టుకుంటే పులుసు అనేది దగ్గరకు వస్తుందండి. ఒక్కసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారుగా పులుసు అయితే చిక్కగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక కరివేపాకు వేయట్లేదు నేను, కావాలంటే మీరు కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఓన్లీ కొంచెం ధనియాల పొడి అయితే వేస్తానండి. సన్నటి మంట మీద మనకి ఇలా ఉడకనివ్వాలి. అప్పుడు కోడిగుడ్డు కూడా మనకి కోడిగుడ్డుకి పులుపు అనేది పట్టి గుడ్డు కూడా టేస్ట్ ఉంటుంది. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, ఒక అర స్పూను ధనియాల పొడి అనమాట. కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు ధనియాలకి ఒక నాలుగు లవంగాయలు, నాలుగు యాలక్కాయలు, కొంచెం ఒక ఇంచ దాల్చిన చెక్క వేసేసి మొత్తం వేయించేసి ధనియాలు ఇవన్నీ వేయించేసి ఎల్లిపాయ వేసి పడతా అనమాట. బాగుంటుంది ధనియాల పొడి, మరీ ఘాటుగా కాకుండా. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా కోడిగుడ్డు పులుసు అయితే ఇలా చేశాను. ఇటైతే స్టవ్ వెలిగించాను అనమాట. టైం వచ్చేసి టెన్ థర్టీ దాటి టెన్ ఫార్టీ అవుతుంది. వచ్చే టైం అయింది. వేడి వేడిగా ఉంటుందని చెప్పేసి కుక్కర్ కూడా ఆన్ చేసేసా. స్టవ్ వెలిగించి పెట్టేసి ఇటైతే కోడిగుడ్డు పులుసు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా, కూర అయితే మస్తుగా ఉంది చూడటానికి కోడిగుడ్డు పులుసు. మా శ్రీను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారండి. బట్టలు మడతేసా, ఇంకా రెండు తీగల నిండా బట్టలు అయితే ఉన్నాయి అనమాట. ఇవి ఇందాక వేసాను, ఇవి రేపు మార్నింగ్ అయినా మడతలు వేస్తాను అనమాట. ఒక్కరోజు బట్టలు ఉతకపోతే ఎన్ని బట్టలు అవుతున్నాయోనండి. బయట చూసారా ఎంత ప్రశాంతంగా సైలెంట్గా ఉందో. పురుగులు అరుస్తున్నవి. మాకు ఇంటి ముందు ఇంటి వెనక వేప చెట్లు అయితే ఉంటాయి అన్నమాట. సైలెంట్గా ఉంది వాతావరణం మొత్తం. ఇక్కడ రోజు మేము ఇక్కడ బయట కూర్చొని టీ తాగుతాం ఈవినింగ్ టైంలో. నైట్ కూడా ఒక వన్ అవర్ ఎడు కూర్చొని మాట్లాడుకుంటాం కవితక్క మేము. పురుగులు అరుస్తున్నవి.
ఇక్కడ వేప చెట్టు ఉంది. చీకటిగా ఉంది. ఇంకా ఇంకా మా వారు రాలేదు. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇంకెప్పుడు వస్తారు వెయిట్ చేస్తున్నా. శ్రీను నిద్రపోయి లేచావా?
హాయ్ వదినే, నిద్ర వచ్చింది, పనుకున్నా.
కార్లో బాగా పండుకున్నావా?
బాగా దాహం అవుతుంది.
నీకు వేడి వేడి అన్నం గ్యాస్ మీద ఉంది, వేడి వేడి కూర గ్యాస్ మీద ఉంది.
బిల్లు వదిన, మంచినీళ్ళు ఇయ్యి నా కోసమేనా?
నీకోసమే పెట్టా శ్రీను.
Thanks వదినే.
లేదు ఇంతసేపు ఏసీలో ఉండటం వల్ల అలా ఉంది, చెమటలు వచ్చాయి.
వాంబో ఎండలో ఎండలేదు, ఖమ్మంలో ఎండ కొట్టిన ఎండ కొట్టినట్టే ఉంది
అవునా, ఫుల్ ఎండలా
అసలు. ఇవాళ అయితే నిన్నైతే మరి నిన్న ఇయ్యాల వామ్మో అంత ఎండ.
తట్టుకోలేకపోయినా.
అందుకని ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకుని తాగుతున్నాను రోజు.
అవునా, నువ్వు వచ్చేసరికి ఏసీ వేసి ఉంచు, బాబాయ్ చల్లగా పండుకున్నాడని ఏసీ వేసాం. నేనైతే మా శ్రీను కోసం వేడి వేడి అన్నం కూర చేశానండి. తినమంటే నాకు ఇప్పుడు ఏం వద్దు అన్నం అంటున్నారు. సో నేను కూడా తినలేదనమాట. ఎయిట్ థర్టీ అప్పుడు బట్టలు మడతేసి అన్నం కూరలు చేసేసి ఫ్రెష్ అయ్యి అలానే ఉన్నా. తాళం గేట్కి తాళం వేస్తారు. వీళ్ళు రాంగ్లోనే ఫోన్ చేస్తే లిఫ్ట్లో కిందికి వెళ్ళి తాళం తీయాలని చెప్పేసి అన్నం తింటే నిద్ర వస్తుందని అన్నం తినకుండా అలానే ఉన్నా. శ్రీను అన్నం తినమంటే తినట్లేదండి.
చాలా వదినే. నా కోసం మా వదిన కోడిగుడ్ల కూర వండింది.
కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు కూర వేరు.
కోడిగుడ్ల పులుసు ఇది పులుసు ఏదని పులుసు అంటారు ఇది.
ఇది చిక్కగా చేసా నేను,
మీరు చెప్పండి, ఈ పులుసు అంటే కూర అంటారా? కామెంట్లో చెప్పండి నాకు ప్లీజ్.
చిక్కగా చేసా నేనే నీళ్ళ చేయకుండా.
బాగుంది
అవునా?
సూపర్.